ఎన్ని దూతలు ఉంటాయి అయ్యా అంది. కన్ఫామ్గా 3 ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి, పక్కా 3 ఉంటాయి. ఒకటి రాస్తా ఉంటుంది నువ్వు చేసేయన్ని. ఇప్పుడు కూర్చొని నువ్వు తెల్ల చొక్క వేసుకో, నల్ల చొక్క వేసుకో, బ్లూ వేసుకో, ఎర్ర చొక్క వేసుకో, ఏదైనా వేసుకో, కూర్చొని డ్రెస్తో పాటు అన్నీ రాస్తూ ఉంటుంది ఒక దూత. వీళ్ళు వింటున్నారు ఓవర్, వీళ్ళు ఇక్కడే ఉన్నారు కానీ వింటలేదు ఓవర్, అర్థమైందా? మొత్తం రాస్తూ ఉంటుంది ఒక దూత. ఒక దూత 24/7 మనల్ని కాపాడుతూ ఉంటుంది. సన్నిధి దూత. ఆయన యందు భయభక్తులు గల వారికి ఒక దూతను పెట్టాడు దేవుడు. అందరికి ఉన్నాయి, అయితే అందరు యూటిలైజ్ చేసుకోవట్లే. చిన్న పిల్లలకు కూడా దూతలు ఉన్నాయి, బైబిల్లో ఉన్నాయి. పసి పిల్లలు లటక్కని కింద పడుతూ ఉంటారు చూడు, భయం వేస్తుంది. వాళ్ళని కాపాడటానికి కూడా దూత ఉంది. ఈరోజు ఒక్కొక్క దూత 1,80,000 మందిని చంపేటువంటి దూతలు దేవుడు మనకిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. Glory to my Jesus. Wow, praise God. తెరవండి ఆత్మీయత, అడగండి, ఇటు చూడబాకండి. ఆత్మీయ నేత్రాలు తెర. ఇక్కడ దూత ఆల్రెడీ కూర్చొని ఉంది, ఇక్కడ ఒక దూత కూర్చొని ఉంది. అట్లా ఫ్లై అవుతుంది, అట్లా అంట మేము ఉన్నాం ఇక్కడ. దేవునికి మహిమ కలుగునుగా. నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నిన్ను నడిపించుకునేటువంటి, ఎత్తుకునేటువంటి దూతలను దేవుడు నీకు కాపలా ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కీర్తన 94:18 ఒక మాట ఉన్నది.
నా కాలు జారెనని
నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా
నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది.
దేవునికి మహిమ. నీ కాలు జారిపోయింది, పడిపోతానేమో. నో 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 నో, దేవుని కృప నిన్నేం చేస్తాంట? బలపరుస్తాడు. కృపకు మూలమేంటి? ఆత్మ. చూడు ఎన్ని పదాలు చెప్తున్నాడు. ఒకటి, సహాయం ఎక్కడి నుండి వచ్చును? దేవుని దగ్గర నుంచి. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన సహాయం చేస్తాడు. శోధింపబడుతున్న నీకు దేవుడు సహాయం చేస్తాడు. ఆయన భక్తుల ప్రాణములను ఆయన ఏం చేస్తాడు? తొట్టిల్లనీయకుండా వారిని కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. కాలు చిక్కబడకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నడిపించే దూతలు పెట్టాడు. అంతేకాకుండా దేవుడు చెప్తాడు, నా కాలు జారిన నువ్వు అనుకుంటున్నావా? ఆయన కృప చూప నిన్ను బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును. ఈరోజు దేవుడు చెప్తాడు, రెండోదిగా ఒకటి సహాయము ఆయన ద్వారానే వస్తుంది, రెండోది నీ పాదము తొట్టిల్లని. నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితి నీ జీవితంలో ఎదురైనా, వేదన గుండా వెళ్తున్నా, కష్టము గుండా వెళ్తున్నా, బాధలు గుండా వెళ్తున్నా, అప్పులోళ్ళు తరుగుతున్నా, దేవుడు నీ పాదము తొట్టిల్లు నీడు. భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. చెప్పాలి, నేను భయపడనని చెప్పండి. నేను భయపడను. నా దేవుడు అప్పిచ్చే హస్తముగా నా హస్తాన్ని పెడతాడు. శత్రువు ఎదుట నన్ను తలగా పెడతాడు. శత్రువుకి ఒక తలగా నన్ను పెడతాడు. ఉన్నతంగా నన్ను హెచ్చిస్తాడు. భయపడొచ్చా? చెప్పాలి. అందరిని తాగుతున్నాడు దేవుడు ఈరోజు సబ్జెక్ట్, అవునా కాదా? ప్రతి ఒక్క బిడ్డను తాగుతున్నాడా లేదా? కొండలాగా సమస్య నీ కళ్ళ ముందు ఉంది. No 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 no. దాన్ని తొలగించే దేవుడు, సహాయం చేసే దేవుడు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. భయంకరమైన సమస్యలు వలయంలో నువ్వు ఉన్నావు, చిక్కుకున్నావు. నీ పాదము తొట్టిల్లి నీడు, నిన్ను కాపాడువాడు కొనుకోడు. దూతలకు ఆజ్ఞాపించాడు, నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నడు. నీ కాలు చిక్కిపోయింది అనుకున్నావు. నో నో నో, నా కృప నిన్ను బలపరిచింది. చెప్పండి, I have the grace. You problem, you can't stop me. You problem, you can't stop me. I'm spiritually active. చెప్పండి, I'm spiritually active. I'm unstoppable. I'm unstoppable. అవునా కాదా? చెప్పాలా వద్దా? Today is my day. చెప్పండి, I will be the winner. Jesus Christ is always with me. I can do alone. I'm the best. అవునా కాదా? అనాలా వద్దా? నిన్ను బలపరచుకోవాలా వద్దా? సమస్య అట్లుంటుంది. ఏం నిన్ను తయారు చేయడానికే. ఇప్పుడు దేవునికి దగ్గరికి వెళ్తానికి ఏం చేస్తాడు? అప్పులో ఇటు కొద్ది దూరంగా ఉంటున్నాడు కానీ వాడిని గోకుతాడు. ఏ ఎప్పుడు ఇస్తావు, ఇంటికి వచ్చి కూర్చుంటా అంటాడు. అనగానే భయం వేస్తుందా లేదా? ఇంటికి వచ్చి కూర్చోలేదు ఎదురు ఈడు. అప్పులోడు ఏం చేస్తాడు తెలుసా? ఏ ఇంటి ముందుకు వస్తా, నోటీసులు అంటిస్తా, నలుగురు ముందు రచ్చ చేస్తా, పెద్ద పెద్ద గరుస్తా. ఎన్ని దేనికి వస్తాయి తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి రావటానికి. నీ షాడో ఎవరో తెలుసా ఈ రోజున? ఇప్పుడు చూడు, నా లైట్ పక్కన షాడో, చూడు ఈ చెయ్యి ఆకారం, ఈ షాడో ఎవరు? దేవుడే. అసలు నీకు మైండ్లో ఎక్కాలా వద్దా? నీ నేడెవరు ఇప్పుడు? నీ నేడెవరు? భయపడొద్దు, భయపడని చెప్పండి, భయపడని చెప్పండి. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నా దేవుడు ఉన్నతంగా హెచ్చిస్తాడు, నా దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు, నా దేవుడు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. నిశ్చయముగా నన్ను ధనవంతుడిగా చేస్తాడు. ఎంతోమంది ఆయనకు పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. సమస్య వచ్చిందంటే దేవుని దగ్గర రావటానికే. అర్థమైందా? ఎవరి దగ్గర రావటానికి? లేకపోతే వస్తారా?
చెప్పాలా? చూడండి, మూడోదిగా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నిద్రపోకుండా నిన్ను కాపాడే దేవుడను నేనే, నీకు సహాయం చేసేది నేనే, నీ పాదము తొట్టిల్లకుండా నిన్ను కాపాడేది నేనే, నిద్రపోకుండా కొనుకొను నిద్రపోను. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన 97:10, మూడో లైన్. కీర్తన 97:10. భయపడద్దు, భయపడద్దు. మొత్తాన్ని బయటికి తీయబోతున్నాడు సంఘాన్ని. లుక్స్ కూడా వద్దు. చూడండి, నీకే అనుకో, పక్కన నీకు నీకు ఇవన్నీ వదిలేసేయండి. భార్య భర్త భర్త నీకే నీకే అందరికి ఇది బయటికి రావాలొద్దా? నిన్ను కాపాడే దేవుడు అని నీకు నువ్వు అనాలా?
తన భక్తుల ప్రాణములను
తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును.
దేవునికి మహిమ కలుగును. భక్తిహీనుల చేతిలోంచి నిన్ను ఏం చేశాడు దేవుడు? నీ అప్పుల చేతుల నుంచి దేవుడు ఏం చేయబోతున్నాడు? దేవునికి మహిమ కలుగునుగా. నేను నమ్ముతున్నా మీ అందరిని దేవుడు బ్లెస్ చేస్తాడని. పక్కా బయటకు వస్తారు. అర్థమైందా? మనమేదో నీతిమంతులు అని కాదు, మంచోళ్ళు అని కాదు, కేవలం ఆయన కృప ద్వారా అందరిని బయటికి తీయబోతున్నాడు. ఆయన కృప ఉంది, ఆయన కృప చొప్పున నిన్ను బయటికి తీస్తాడు. ఎంతమందికి అర్థమవుతుంది? చూద్దాం ఇక్కడ స్పష్టంగా. దివారాత్రులు ఏం చేస్తాడంటే దేవుడు కాపాడతాడు. 2వ తిమోతి 4:18.
ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును.
ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యం నాకు చేరునట్లు. హల్లెలూయా. ప్రతి దుష్టుని యొక్క ఏం చేస్తాడంట దేవుడు? దుష్టుని దుష్క్రియల నుంచి, కార్యాల నుంచి దేవుడు నిన్ను.
తప్పించి.
ఎంతమంది నమ్ముతున్నారు? పక్కా బయటకు వస్తారు. సమస్యను చూడొద్దు, ఆ సమస్యలో దేవుడిని చూడండి. చూడండి, నిన్ను కాపాడువాడు కునుకడు. అర్థమైందా? ఆయన శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించాడు. కులాలు లేవు, మతాలు లేవు, జాతి లేదు. నువ్వేదో బాగా నీతిమంతుడు అని కాదు, ఓ బాగా భక్తిపరుడు అని కాదు, ఓ 24/7 ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు అని కాదు. కేవలం ఆయన ఉచితం నమ్మావు కాబట్టి నీకు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నమ్ము చాలు, దేవుడు కార్యం చేయబోతున్నాడు నీ జీవితంలో. చూద్దాం ఇక్కడ 1 పేతురు 1:5 చదువున్నాను.
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
చూడండి, దేవుడు చూడండి, అసలు దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడో నీకు తెలియాలా వద్దా? ఒకటి, నీకు సహాయం చేసేది దేవుడే. తొట్టిల్లకుండా, నీ పాదము తొట్టిల్లకుండా కాపాడేది దేవుడే. దుష్టుని నుండి మనలను రక్షించేది కూడా దేవుడే. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఆది కాండం 1:26. ఏందా నా సౌండ్ అది? దానికి ఆవేశం వచ్చింది దానికి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము,
దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున.
నరులను చేయుదము.
ఆగండి, ఇప్పుడు ఆయన ఎంత ప్రేమమయుడో చూడండి మన పట్ల. ఎవరి స్వరూపం మనం ఇప్పుడు? ఎవరి పోలిక? దేవుడు నిన్ను తన స్వరూపములో నిర్మించాడని నీకు తెలియాలి ఈరోజు. ఆయన స్వరూపము నీవు, స్వరూపము ఆయన పోలిక నువ్వు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది దేవుని ప్రేమ.